జయ జయ రఘువీర సమర్థ. శ్రీ సద్గురు సమర్థ నారాయణ స్వామి ఆశ్రమము, కడప జిల్లా ప్రొద్దుటూరు మండలం ఉప్పరపల్లె క్షేత్రములో ఎంతో విశేషమైనటువంటి దరిదాపు 35 సంవత్సరాలుగా శ్రీ సద్గురు సమర్థ నారాయణ స్వామి ఆశ్రమ స్థాపన చేసి ప్రతి సంవత్సరము ఆషాఢమాసములో విశేషమైనటువంటి కార్యక్రమాలు, హోమాలు, బ్రహ్మాండమైనటువంటి యజ్ఞములు స్వామివారి ఆదేశంతో జరుగుతూ ఉన్నాయి. శ్రీ సద్గురు సమర్థ రామదాస స్వామి వారి, ఛత్రపతి శివాజీ గురువు అయినటువంటి సమర్థ రామదాస స్వామి వారి పరంపరలో 11వ పీఠాధిపతి అయినటువంటి శ్రీ సద్గురు సమర్థ నారాయణ స్వామి వారి ఆజ్ఞ మేరకు మరి ప్రొద్దుటూరు మండలం ఉప్పరపల్లె గ్రామములో బ్రహ్మాండమైనటువంటి ఆశ్రమాన్ని స్థాపించి శ్రీ సద్గురు గోపాలస్వామి వారు ఈ ఆశ్రమాన్ని ఎంతో వైభవపేతంగా మన సనాతన ధర్మ సాంప్రదాయాన్ని అనుసరించి రామసేవ, గోసేవ, అన్నదానము, బ్రహ్మాండమైనటువంటి యజ్ఞములు ఎంతోమందికి ఈ ఆశ్రమము ద్వారా మరి మనశ్శాంతిని, కోరిన కోరికలను అన్నిటినీ నెరవేర్చేదానికి ఈ ఆశ్రమానికి వచ్చి సేవ చేసి అందరూ కూడా ప్రశాంతమైన జీవితాన్ని గడుపుతూ ఉన్నారు. అటువంటి సనాతన ధర్మములో సమర్థ సాంప్రదాయ బద్ధమైనటువంటి శ్రీ సద్గురు సమర్థ నారాయణ స్వామి ఆశ్రమం ప్రొద్దుటూరు సమీపము ఉప్పరపల్లె క్షేత్రములో బ్రహ్మాండమైనటువంటి ఆశ్రమము స్థాపన జరిగింది. ఇక్కడ దరిదాపు 300 పైన గోవులు ఇక్కడ సేవను పొందుతూ ఉన్నాయి. విశేషమైనటువంటి గోసేవ జరుగుతూ ఉంది. ప్రతినిత్యము అన్నదానము కూడా జరుగుతూ ఉన్నది. ఎంతోమంది భక్తులు వచ్చి ఇక్కడ సేవ చేసి సంపూర్ణమైనటువంటి అనుగ్రహాన్ని పొంది, మానసికమైనటువంటి ప్రశాంతతను పొంది, ఆ భగవంతుని యొక్క అనుగ్రహాన్ని పొందిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. మన ధర్మములో ఇటువంటి ఆశ్రమాలు ఉండడం విశేషం. మరి ఈ ఆశ్రమాన్ని అందరూ దర్శించండి. ఇక్కడ జరిగేటటువంటి కార్యక్రమాలన్నింటినీ కూడా అందరూ చూడండి. అందులో ఇప్పుడు విశేషంగా ఈ రోజు నుండి అనగా జూలై 1వ తేదీ నుంచి జూలై 5వ తేదీ వరకు విశేషమైనటువంటి యజ్ఞము జరుగుతూ ఉంది. తర్వాత జూలై 5వ తేదీ నుండి 10వ తేదీ వరకు గురు పూర్ణిమ మహోత్సవ కార్యక్రమాలన్నీ కూడా ఎంతో వైభవపేతంగా ఈ ఆశ్రమంలో జరుగుతూ ఉన్నాయి. ఆ సమర్థ సాంప్రదాయ సంబంధమైనటువంటి ఈ ఆశ్రమాన్ని అందరూ కూడా దర్శించి ఆ రాముల వారి దివ్యమంగళ స్వరూపాన్ని దర్శించి అనుగ్రహాన్ని పొందవలసిందిగా అందరినీ పదే పదే కోరుచున్నాం. జయ జయ రఘువీర సమర్థ. జై శ్రీరామ్.
सदा सर्वदा योग तुझ्या घडावा, तुझे कारणी देह माझा पडावा. गुणवंता अनंत रघुनायका मागणे हे तुझ्यात जाग्यास्थली जे मन जाय माझे जाग्यास्थली जे ते वितो मस्तक जातिकाले ते जे वितो सद्रूपाय जोनिः उपासनेला दुर्जालभावे भूदेवी संतास्य सदा लभावे. सत्ब्रह्मांडदासबंध अलक्ष्यमुद्र सिद्धासन सप्तर्षित्रयवाणि आत्मनिवेदन निगुण ब्रह्म श्री सद्गुरु समर्थ रामदास स्वामी महाराज की जय। श्री सद्गुरु समर्थ नारायण महाराज की, श्री माता जी की, श्री सद्गुरु समर्थ गोपाल स्वामी महाराज को, श्री माता जी की, श्री वेदमाता को, श्री गोमाता को, श्री कल्पवृक्ष मारुति की, श्री प्रताप मारुति की, हरिहरेश्वर को, गंगाधर स्वामी की, राम महाराज को, साधु संत की, सियावर रामचंद्रमूर्ति की, महारुद्र हनुमान की जय। जय रघुवीर समर्थ। శ్రీపాద కమల సేవై పాదాక్షులతో నియము నితాంతాపారభూతరే తాపసమందారమాగ్రయసేవరే అన్ని రూపులు నీ రూపమైన వాడ ఆది మధ్యాంతములే వాడ భక్త జనముల దీనుల పాలివాడ దీనుల సొమ్ము కాపాడు దేవదేవ. జయ జయ రఘువీర సమర్థ.
ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురోర్ణమయజ్ఞస్త్వం వషట్కారస్త్వమింద్రస్త్వం రుద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మ త్వం ప్రజాపతిః త్వం తదా పరాభో జ్యోతిరసో అమృతం బ్రహ్మ భూర్భువస్సువరోం రాజాధిరాజాయ ప్రసవ్యసాహినే నమో వయం why శ్రవణాయ కుర్మహే మహ్యం కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేరాయ why శ్రవణాయ
ఓం తత్పురుషాయ విద్మహే వక్రతుండాయ ధీమహి. ఓం తత్పురుషాయ విద్మహే మహాదేవాయ ధీమహి.
తన్నో రుద్రః ప్రచోదయాత్.
ఓం కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి.
తన్నో దుర్గః ప్రచోదయాత్.
ఓం నారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి.
తన్నో విష్ణుః ప్రచోదయాత్.
ఓం మహాదేవ్యై చ విద్మహే విష్ణుపత్న్యై చ ధీమహి.
తన్నో లక్ష్మీ ప్రచోదయాత్.
ఓం తత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి.
తన్నో గరుడః ప్రచోదయాత్.
దాశరథాయ విద్మహే సీతావల్లభాయ ధీమహి.
తన్నో రామచంద్రః ప్రచోదయాత్.
మైథిల్యై చ విద్మహే రామపత్న్యై చ ధీమహి.
తన్నః సీతా ప్రచోదయాత్.
రామానుజాయ విద్మహే ఊర్మిళానాథాయ ధీమహి.
తన్నో లక్ష్మణః ప్రచోదయాత్.
ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి.
తన్నో హనుమః ప్రచోదయాత్.
వజ్రనఖాయ విద్మహే తీక్ష్ణదృష్టాయ ధీమహి.
తన్నో నారసింహః ప్రచోదయాత్.
యో వేదాదౌ స్వరప్రోక్తో
వేదాంతే ప్రతిష్ఠితః తస్య ప్రకృతిలీనస్య యః పరస్య మహేశ్వరః.
ఆవాహితేభ్యో సర్వేభ్యో దేవతాభ్యో నమః. వేదోక్త మంత్రపుష్పం సమర్పయామి. ప్రార్థనాపూర్వక నమస్కారం సమర్పయామి. జయ జయ రఘువీర సమర్థ. ఎల్లుండి గురువారం ఉదయం 3వ తేదీ ఎల్లుండి గురువారం ఉదయం 8 గంటలకు కాలభైరవ స్వామి వారి ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమం. ఎల్లుండి అనగా 3వ తేదీ ఉదయం 8 గంటలకు కాలభైరవ స్వామి వారి ప్రతిష్ట జరుగుతుంది. కావున అందరూ కూడా ఈ ప్రతిష్టా మహోత్సవ కార్యక్రమంలో పాల్గొనవలసిందిగా కోరుతున్నాము. తర్వాత ఈరోజు సాయంకాలము వేద పారాయణము, మూలమంత్ర జపము, చతుర్వేద స్వస్తి. తర్వాత రేపు ఉదయం విశేషంగా లక్ష్మీ గణపతి హోమము, సరస్వతి హోమము, విశేషమైనటువంటి హోమాలు రేపు ఉదయం ప్రారంభమై జరుగుతాయి. రేపు సాయంకాలం శయ్యాధివాసము, పుష్పాధివాసము, వాటికి ముందుగా మహస్నపనము, ఈ కార్యక్రమాలను కూడా జరిగి ఎల్లుండి ఉదయాన్నే 8 గంటలకే ఎల్లుండి ఉదయం 8 గంటలకు కాలభైరవ స్వామి ప్రతిష్ఠ జరుగుతుంది. ఇంకా విశేషంగా హైదరాబాద్ నుండి వస్తున్నటువంటి సమర్థ సద్గురు నారాయణ స్వామి వారి మనవడు ప్రభుదత్త స్వామి వారు మన ఆశ్రమానికి ఈరోజు రాత్రికి రాబోతున్నారు. రేపు ఉదయం ఆ ప్రభుదత్త స్వామి వారికి విశేషమైనటువంటి గురు పూజ, పాద పూజ మహోత్సవం రేపు జరుగుతుంది. అందులో సమర్థ నారాయణ స్వామి స్వయంగా మనవడు ఆయన. ఆ పరంపరలో మనవడు చాలా గొప్పవాడు. అటువంటి మహానుభావుడు మన ఆశ్రమానికి ఈరోజు రాత్రికి చేరుకొని రేపు ఉదయం కూడా వచ్చి ఆ ప్రభుదత్త స్వామి వారి దర్శనాన్ని చేయవలసిందిగా కోరుచున్నాము. వారి అనుగ్రహాన్ని పొందవలసిందిగా కోరుచున్నాము.
నేనేం కూర్చోవా? పొడికూర, పప్పు, చిత్రాన్నము, స్వీటు, అన్నము, రసం, పెరుగు అవసరం ఉంటుంది. పాయసం ఆడిస్తారు, అప్పడం ఆడిస్తారు. అంతే ఏమన్నా ఉన్నాయా? అంతేలే, ఈరోజు ఇంతేలే, కోడికూర అంతే. అక్క ఒక్క నువ్వు వంకాయ కూర దగ్గర పోతా.
జై జై రఘువీర సమర్థ. పుల్లారెడ్డి, ఆడ ఆకులు వేయండి.
सहज होम होते नाम घेता जीवन पूर्ण ब्रह्म उदर वर्ण ज्ञानितो यज्ञकर्म भोजन काले सीताराम स्मरणे। जय जय राम। सद्गुरुनाथ महाराज की जय। गुरु समर्थ नारायण स्वामी महाराज की जय। माता जी की जय। जय रघुवीर समर्थ। अन्नपूर्णा माता की जय।
సైజ్ ఎక్కువ.
రండి, 5వ తారీఖు రేపు స్వామి ఇస్తారు. వెంకటేశ్వర.
విశ్రాంతి కావాలమ్మా, డాక్టర్ విశ్రాంతి కావాలి.
మన వరకు పెట్టించుకొని పెరుగన్నం ఉంది.